రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం కొత్తపేట గ్రామ భవన నిర్మాణ కార్మికులు సిఐటియులో చేరడం జరిగింది. అలాగే భవన నిర్మాణ సంఘం సిఐటియు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశించి పత్రికా ముఖంగా లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పజెప్పడం ఏదైతే ఉందో జిల్లా భవన నిర్మాణ సంఘం సిఐటియు పక్షాన పూర్తిగా ఖండిస్తుంది. అలాగే భవన నిర్మాణ కార్మికులకు సకాలంలో క్లెయిమ్లు చెల్లింపులు జరగాలి. అదే సందర్భంగా 2009, 2010 సంబంధించిన భవన నిర్మాణ కార్మికుల లేబర్ కార్డులను రెన్యువల్ క్రమబద్ధీకరణ చేయాలి. భవన నిర్మాణ రంగ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా ప్రభుత్వం పరిష్కరించాలి. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కార్మికుల్ని కలుపుకొని ఆందోళన చేస్తామని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. కొత్తపేట సిఐటియు గ్రామ భవన నిర్మాణ రంగం కార్యదర్శిగా చిందంవేడు, కమిటీ సభ్యులుగా ద్యవనపల్లి నరేష్, చిందం నరేష్, తాళ్లపల్లి పరశురాములు, న్యాలపల్లి రాజేందర్, తంబా శ్రీధర్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ రంగం జిల్లా ఉపాధ్యక్షులు గురుజాల శ్రీధర్, జిల్లా కమిటీ సభ్యులు ద్యావనపల్లి కమలాకర్, రామంచు అశోక్ తదితర కార్మికులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్.
లేబర్ క్లెయిమ్ సకాలంలో చెల్లించాలి, చెల్లించాలి, లేబర్ క్లెయిమ్ సకాలంలో చెల్లించాలి, చెల్లించాలి, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత,
చెల్లించాలి, చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొత్తపేట గ్రామంలో భవన నిర్మాణ రంగం సిఐటియు ఆధ్వర్యం లోపట ఇక్కడ భవన నిర్మాణ కార్మికులచే సిఐటియు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అదే సందర్భంలో సిఐటియులో కూడా జాయిన్ కావడం జరిగింది. మరి పత్రికా సమావేశం సందర్భంగా ఈరోజు కొత్తపేట నుంచి భవన నిర్మాణ కార్మికుల పక్షాన ఉద్దేశించి మరి ఈరోజు ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పడం వల్ల మరి పెద్ద ఎత్తున కార్మికులు నష్టపోతున్నారు అని చెప్పి మేము పదే పదే సిఐటియుగా, జిల్లా సిఐటియుగా కూడా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. మొన్నటికి మొన్న కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా చేయడం జరిగింది. మరి ప్రభుత్వం మళ్ళొక్కసారి పునరాలోచించుకోవాలని చెప్పి జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో మరి ఇప్పుడు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డులో భవన నిర్మాణ కార్మికులకు నార్మల్ డెత్ 2 లక్షల రూపాయలు, యాక్సిడెంట్ డెత్ 10 లక్షలు ఏదైతే ఉందో జిల్లా సిఐటి పక్షాన ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించినప్పటికీ మరి అదే సందర్భంలో ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పడం వల్ల భవిష్యత్తులో అనేక అనేక రకాలుగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక రంగాల కార్మికులు పెద్ద ఎత్తున నష్టపోతారు. కాబట్టి మరి ప్రభుత్వం పునరాలోచించుకొని మరి నిర్ణయాన్ని వెనక్కు తీసుకోకపోతే, ఇది ప్రభుత్వ ఆధీనంలో నడవకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఈ జిల్లా లోపల ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులను సిఐటి పక్షాన పెద్ద ఎత్తున కలుపుకొని భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా బేషరతుగా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల పాత్ర అమోఘం. ఎందుకంటే కష్ట నష్టాల గురించి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బహుళ అంతస్తులు నిర్మించడంలో వారిది ప్రముఖ పాత్ర కాబట్టి వారికి ఎంత ఇచ్చినా కూడా తక్కువనే, ఎన్ని బెనిఫిట్ కల్పించినా చాలా తక్కువే కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించుకోవాలి. ప్రభుత్వం మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మరి కార్మిక పక్షపాతిగా ఉంటుందా, మరి బడా భూస్వాముల పెట్టుబడిదారుల ప్రైవేట్ కంపెనీలకు ఉంటుందా అని చెప్పి ఒకసారి ఆలోచించుకోవాలి. మరి గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి కార్మిక లోకం తలుసుకుంటే ఏమవుతుంది అన్నది కూడా చరిత్ర ఒకసారి గత చరిత్ర చూసుకోవాలి. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాలి, కార్మికుల పక్షాన నిలబడాలి. కార్మికులకు బెనిఫిట్ ఏవైతే ఉన్నాయో అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ అనేక సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున ఈరోజు కొత్తపేట గ్రామంలో సిఐటి గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.